కెసిపి సంస్థల chairperson and managing director doctor వెలగపూడి ఇందిరాదత్తు జన్మదిన వేడుకలను శనివారం మాచర్ల పట్టణంలోని కెసిపి ఫ్యాక్టరీ ఆవరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కెసిపి ఫ్యాక్టరీ జీఎం వి వెంకటరమణ ముఖ్య అతిథిగా హాజరై అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన ఫ్యాక్టరీ పలు శాఖ ఉద్యోగులతో కలిసి సంస్థ వ్యవస్థాపకుల వెలగపూడి రామకృష్ణ, ఎగ్జిక్యూటివ్ చైర్మన్ వెలగపూడి లక్ష్మణదత్తు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రస్తుత చైర్మన్ వెలగపూడి ఇందిరాదత్తు జన్మదిన కేక్ను ఉద్యోగుల సమక్షంలో కట్ చేసి పంపిణీ చేశారు. అనంతరం గుంటూరు రమేష్ హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన మెగా ఉచిత మెడికల్ క్యాంపును ప్రారంభించారు. స్థానిక కిడ్స్ పాఠశాల ఆవరణంలో రెండు వందల మొక్కలను సిబ్బందితో కలిసి నాటారు. అలాగే పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి నిత్య అన్నదానం సత్రంలో పేదవారికి మహా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో సమస్థితి మహిళా మండలి coordinator Susheela, D G M Ramakoteswararao, Anandareddy, Srinivasarao, Prasad, A G M Nageswararao, Seshamraju, H R Srinivasarao, welfare officer Srinivasarao, union నాయకులు, సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.